అందరికీ నమస్కారం. భద్రాచలంలో ఘోర విషాదం, దారుణ హత్య. అసలు ఏం జరిగిందన్న పూర్తి వివరాలు అయితే తెలుసుకునే ముందు వీడియోని అయితే పూర్తిగా చూడండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. చాలా మంది వీడియోని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ అయితే చేసి నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. అయితే భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని భద్రాచలం పట్టణంలోని దారుణ హత్య అయితే చోటు చేసుకుంది. చర్ల రోడ్డుని తిరుమల వైన్స్ అయితే ఎదురుగా ఒక వ్యక్తిని దుండగులైతే కత్తులతోని అలాగే స్క్రూ డ్రైవర్లతోని పొడిచేశారు. తీవ్ర రక్తస్రావం అయ్యి బాధితుడు స్థానికులు అయితే భద్రాచలం ప్రభుత్వ ఆసుపత్రికి అయితే తరలించేందుకు ప్రయత్నం చేశారు. కానీ అప్పటికే అతడు ప్రాణాలు కోల్పోయారు. సమాచారం మేరకు పోలీసులు అయితే సంఘటనా స్థలానికి చేరుకుని పాల్వంచ పట్టణం అలాగే ఒడ్డుగూడెంకు చెందిన సజ్జా రవిగా అయితే గుర్తించారు. అయితే దాడికి పాల్పడిన వాళ్ళు ఎవరు అంటే భద్రాచలం టౌన్ పరిధిలోని రాజుపేటకు చెందిన రౌడీ షీటర్లుగా అయితే రౌడీ గ్యాంగ్ గా గుర్తించారు. అయితే పోలీసులు ఏమని చెప్తున్నారంటే సజ్జా రవి భద్రాచలంలోని బంధువులు ఫంక్షన్ కి అయితే హాజరయ్యేందుకు పాల్వంచ నుంచి వచ్చారనమాట. అయితే ఈ క్రమంలోనే స్నేహితులతో పాటు కలిసి మద్యం సేవించేందుకు చర్లలోడ్లోని తిరుమల వైన్స్ కి చేరుకున్నారు. సరిగ్గా అదే సమయంలోనే రాజుపేటకు చెందిన రౌడీ గ్యాంగ్ అయితే కూడా ఆ వైన్స్ వద్దకు ఆ వైన్ షాప్ వద్దకు అయితే వచ్చారు. తమ బైకు వారి పైకి వచ్చిందని తగిలిందంటూ ఇరు వర్గాలు కూడాను మధ్య కొంచెం వాగ్వాదం లాంటిది జరిగింది. దీంతో సజ్జా రవి అతని స్నేహితులపైన రౌడీ గ్యాంగ్ అయితే రాళ్ళు, కత్తులు, స్క్రూ డ్రైవర్లతోని దాడికైతే పాల్పడ్డారు. ఈ ఘర్షణలోనే తీవ్ర గాయాల పాలైన సజ్జా రవి అయితే ప్రాణాలు కోల్పోయినట్లుగా తెలుస్తుంది. ఇంకొక అతను కూడా తీవ్ర గాయాలైనట్లుగా తెలుస్తుంది. ఆయన పరిస్థితి ఎలా ఉంది ఏంటి కూడా తెలియట్లేదు. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.